గొప్ప టీమ్స్ని నిర్మించడం బహుశా ఏ సంస్థకైనా ఉండే అతిపెద్ద సవాళ్లల్లో ఇది ఒకటి. మనం తరచుగా కల్చర్ ఫిట్ అనే మాట వింటూ ఉంటాం. కానీ అసలు దాని అర్థమేంటి? ఈ విశ్లేషణలో మనం ఈ అస్పష్టమైన ఆలోచనను దాటి విలువల ఆధారిత నియామకాలకు ఒక స్పష్టమైన బ్లూప్రింట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కల్చర్ ఫిట్ కోసం నియామకాలు చేస్తున్నారా? ఇది వినడానికి చాలా బాగుంటుంది కదా? కానీ ఈ ఫిట్ అనే ఆలోచనే చాలాసార్లు అస్పష్టంగా, ఒక్కోసారి పక్షపాతంతో కూడా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనలాగే కనిపించే, మనలాగే మాట్లాడే, మనలాగే ఆలోచించే వాళ్లనే మనం తెలియకుండానే నియమించుకుంటాం. ఇది కొత్త ఆలోచనలకు, వైవిధ్యానికి పెద్ద అడ్డుకట్ట వేసినట్టే. అయితే దీనికి ఒక మంచి, చాలా స్పష్టమైన మార్గం ఉంది. అదేంటంటే విలువల ఆధారిత నియామకం. ఇది కేవలం మన ఊహల మీద కాకుండా సంస్థ యొక్క ప్రధాన విలువల మీద ఆధారపడిన ఒక పక్కా ప్లాన్ లాంటిది. ఇది చాలా పద్ధతిగా, ప్రభావవంతంగా పనిచేసే ఒక ప్రత్యామ్నాయం అన్నమాట. సరే, మరి దీని గురించి ఇంకా లోతుగా తెలుసుకుందాం. ఈ విశ్లేషణలో మొత్తం 5 కీలక దశలను మనం చూడబోతున్నాం. ముందుగా అసలు ఈ కోర్ వాల్యూస్ ఎందుకు అంత ముఖ్యమో తెలుసుకుందాం. ఆ తర్వాత పునాది ఎలా వేయాలో, అభ్యర్థులను ఎలా అంచనా వేయాలో, ఈ పద్ధతిని మన నియామక ప్రక్రియలో ఎలా కలపాలో, ఇంకా చివరగా ఈ విలువలను ఎలా నిలబెట్టుకోవాలో చర్చిద్దాం. మనం మొదటి విభాగానికి వచ్చేద్దాం. ప్రధాన విలువలు ఎందుకు ముఖ్యమైనవి? అసలు ఈ బ్లూప్రింట్ వెనుకున్న ఉద్దేశమేంటి? నియామకాలలో వీటిని ఉపయోగించడం వెనుకున్న అసలు కారణమేమిటో ఇక్కడ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అసలీ ప్రధాన విలువలంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక టీంని ఎలా రిక్రూట్ చేసుకోవాలి, ఎలా ఇవాల్యుయేట్ చేయాలి, ఇంకా ఎలా నిర్మించాలి అనే వాటిపై గైడెన్స్ ఇచ్చే స్పష్టమైన నమ్మకాలు. అంటే ఇవి కేవలం పదాలు కాదనమాట. మన టీమ్ బిల్డింగ్ ప్రాసెస్కి ఒక కంపస్ లాంటివి. మరి ప్రధాన విలువల లక్ష్యమేంటి? వెల్, అవి చాలా స్పష్టంగా ఉంటాయి. అవి మనం తీసుకునే ప్రతి నియామక నిర్ణయానికి మార్గనిర్దేశం చేస్తాయి, టీంని కంపెనీ మిషన్తో కలుపుతాయి, ఇంకా ఉద్దేశపూర్వకంగా ఒక స్థిరమైన వర్క్ కల్చర్ని క్రియేట్ చేస్తాయి. ఇవన్నీ నేరుగా బిజినెస్ రిజల్ట్స్ మీద ప్రభావం చూపుతాయి. ఓకే, ఇప్పుడు మనం మొదటి ప్రాక్టికల్ స్టెప్లోకి వెళ్దాం. పునాది వేయడం. అంటే ఒక సంస్థగా దేనికి కట్టుబడి ఉన్నామో స్పష్టంగా నిర్వచించుకోవడం. ఆ విలువలను అందరికీ అర్థమయ్యేలా ఎలా చెప్పాలో చూద్దాం. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. నిజాయితీ అనే విలువ. ఇది వినడానికి కొంచెం పెద్ద పదంలా ఉన్నా దానిని ఎంత స్పష్టమైన వివరణగా, గమనించదగిన ప్రవర్తనలుగా విడగొట్టారో చూడండి. కష్టమైనప్పటికీ సరైనదాన్నే ఎంచుకోవడం. ఇది చాలా నిర్దిష్టమైన, మనం అంచనా వేయగల ప్రవర్తన. ఒక సంస్థకి చాలా రకాల ప్రధాన విలువలు ఉండొచ్చు. ఇక్కడ కొన్ని ఉదాహరణలున్నాయి. నిజాయితీ, ఆవిష్కరణ, జవాబుదారీతనం, సహకారం, ఇంకా కస్టమర్ పట్ల శ్రద్ధ. చూశారుగా, కంపెనీ ఎలా పనిచేయాలనుకుంటుందో తెలిపే వివిధ అంశాలను ఇవి కవర్ చేయగలవు.
సరే, ఇప్పుడు మన తరువాతి కీలక దశకు వెళ్దాం. మన దగ్గర విలువలు ఉన్నాయి, బాగుంది. కాని అభ్యర్థులు మన విలువలకి ఎంతవరకు సరిపోతారో అంచనా వేయడానికి ఒక ఖచ్చితమైన పద్ధతిని ఎలా డెవలప్ చేయాలి? ఇక్కడే అసలైన సిద్ధాంతం ఆచరణలోకి వస్తుంది. ఒక ఎఫెక్టివ్ ఇవాల్యుయేషన్ స్ట్రాటజీని రూపొందించడానికి మనం మూడు కీలక ప్రశ్నలకు సమాధానం వెతకాలి. ఉద్యోగుల నుండి ఎలాంటి మైండ్సెట్, పనితీరును ఆశిస్తున్నాం? ఇంటర్వ్యూలలో ఈ విలువలని ఎలా టెస్ట్ చేస్తాం? ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా, ఏ ప్రవర్తనలు మన విలువలకు విరుద్ధమైనవి, ఏవి అస్సలు అంగీకరించలేనివి? ఇక్కడ చాలా కీలకమైన విషయం ఏంటంటే డీల్ బ్రేకర్స్ను నిర్వచించడం. అంటే మన విలువలకు విరుద్ధమైన, అస్సలు ఆమోదయోగ్యం కాని ప్రవర్తనలేవో ముందుగానే స్పష్టంగా చెప్పుకోగలగాలి. మన కల్చర్ని కాపాడుకోవడానికి ఇది చాలా అంటే చాలా అవసరం. ఇప్పుడు మనం డిఫైన్ చేసుకున్న ఈ విలువల ఫ్రేమ్వర్క్ని మన రెగ్యులర్ నియామక ప్రక్రియలో ఎలా ఏకీకృతం చెయ్యాలో చూద్దాం. గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక అదనపు దశ కాదు, మొత్తం ప్రాసెస్లో అంతర్భాగంగా మారిపోవాలి. ఈ ఏకీకరణ ప్రక్రియను మూడు స్పష్టమైన ఆచరణాత్మక దశలుగా విభజించవచ్చు. మొదటిది, జాబ్ డిస్క్రిప్షన్లను మన విలువలతో అలైన్ చెయ్యాలి. రెండవది, వాటిని టెస్ట్ చేసేలా ఇంటర్వ్యూ ప్రశ్నలను రూపొందించాలి. మూడవది, కొత్తగా చేరిన వారికి ఇచ్చే ఆన్బోర్డింగ్లో ఈ విలువలను మళ్లీ బలోపేతం చెయ్యాలి. వావ్, ఇదొక అద్భుతమైన ఉదాహరణ. ఈ ఇంటర్వ్యూ ప్రశ్న చూడండి. ఇది ప్రత్యేకంగా నిజాయితీ అనే విలువను పరీక్షించడానికి రూపొందించబడింది. ఇది మీరు ఏం చేస్తారు అని అడగట్లేదు, మీరు ఏం చేశారు అని అభ్యర్థి యొక్క గత ప్రవర్తన గురించి అడుగుతుంది. ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్. సరే, నియామకం పూర్తయింది. పని అయిపోయిందా? అస్సలు కాదు. ఇప్పుడు మనం నియామకం తర్వాత స్ట్రాటజీస్ మీద దృష్టి పెడదాం. ఎందుకంటే విలువలను కాపాడుకోవడం అనేది ఒక నిరంతర ప్రక్రియ. ఇది ఒక ఎండింగ్ పాయింట్ కాదు. లీడర్షిప్ యాక్షన్స్కి టీం మీద దాని ప్రభావానికి మధ్య చాలా స్పష్టమైన సంబంధం ఉంటుంది. లీడర్స్ ఆ విలువలను పాటిస్తూ ఆచరించి చూపినప్పుడు ఆటోమేటిక్గా టీంలో నమ్మకం ఏర్పడుతుంది. అలాగే విలువల ప్రకారం ఎవరైనా మంచి పని చేసినప్పుడు దాన్ని గుర్తించి ప్రోత్సహిస్తే మనం ఆశించే ప్రవర్తనలు ఇంకా బలపడతాయి. మన ప్రధాన విలువలు సంస్థలో ఎప్పుడూ సజీవంగా ఉండేలా చూసుకోవడానికి ఇక్కడ రెండు కీలకమైన వ్యూహాలు ఉన్నాయి. ఒకటి, విలువల ఆధారిత ప్రవర్తన కోసం రికగ్నిషన్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడం. రెండు, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ విలువలను మెరుగుపరచడానికి లేదా అప్డేట్ చేయడానికి రెగ్యులర్ రివ్యూస్ ప్లాన్ చేసుకోవడం. ముగింపుగా ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకుందాం. విలువలు అనేవి కేవలం గోడపై రాసిన అందమైన పదాలు కాదు. అవి మన టీంకి ఒక ఆపరేటింగ్ సిస్టమ్ లాంటివి. దానిపైనే మిగతావన్నీ నిర్మించబడతాయి. ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ ఒక్క శక్తివంతమైన ప్రశ్నతో వదిలేస్తున్నాను. మన నియామక పద్ధతులు మన సంస్థ యొక్క ప్రధాన విలువలను నిజంగా ప్రతిబింబించే వ్యక్తులను స్థిరంగా ఆకర్షిస్తున్నాయా?
ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే మన నియామక ప్రక్రియ యొక్క భవిష్యత్తును నిర్దేశిస్తుంది. ఆలోచించండి.